హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు గిరాజా చికెన్తో గ్రేవీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చికెన్, పుదీనా, కొత్తిమీర, ఎండు కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగం, onion, tomato. Making process first అయితే మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక చిన్న బాండ్లీ అయితే తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్ వేసుకోవాలండి. ఆనియన్ అనేది కొద్దిగా మగ్గిన తర్వాత అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగం, టమోటో ఇవన్నీ వేసుకొని కాసేపు ఈ ఆయిల్లో మగ్గనివ్వాలి. కాసేపు వేపుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ మాత్రం కలర్ చేంజ్ అయిన తర్వాత కొద్దిగా ఎండు కొబ్బరి అయితే వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు వేపాల్సిన అవసరం అయితే లేదు. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ అయితే కుక్ చేసుకోవాలండి. సో దానికోసం కుక్కర్ తీసుకున్నాను, కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ అనేది కొద్దిగా తీసుకోవాలి. ఈ చికెన్లో ఆయిల్ కన్సిస్టెన్సీ ఎక్కువ వస్తుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత చికెన్ వేసుకోవాలి. అలాగే ఉప్పు, పసుపు, మిరియాల పొడి ఇవన్నీ వేసుకున్న తర్వాత స్లోగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక ప్లేట్ అయితే పెట్టేయాలండి. మిక్సీ జార్లోకి మనం అప్పుడే వేపుకున్న టమోటో ఆనియన్స్ అన్నీ వేసుకోవాలి ఇందులో. అలాగే ఇక్కడ నేను 1 tablespoon chilli powder, 2 tablespoon ధనియా పౌడర్ అయితే వేసుకున్నాను. ఇది నున్నగా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇక్కడ నేను పచ్చిది, పుదీనా, కొత్తిమీర రెండు పచ్చివే తీసుకున్నాను. సో పచ్చివి తీసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చికెన్ బాగా కుక్ అయినప్పుడు ఇందులో నుంచి వాటర్ అయితే ఈ విధంగా వస్తుందన్నమాట. సో అప్పుడే మనం పేస్ట్ చేసుకున్న మసాలా అనేది ఇందులో వేసుకోవాలండి. సో మీకు ఇదే వాటర్లోకి గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలంటే వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ మసాలా ఈ వాటర్లోకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఎక్కువ కావాలనుకుంటే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మనకి ఈ చికెన్తో ఆల్మోస్ట్ మటన్ తిన్న ఫీల్ అయితే వస్తుందండి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. సో ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత లిడ్ అయితే పెట్టేసి ఒక 3 to 4 whistles అయితే రానివ్వాలండి.
5 విజిల్స్ తర్వాత లిడ్ అనేది ఓపెన్ చేసుకోండి. చూసారా, ఆల్మోస్ట్ చికెన్ కుక్ అయిపోయింది. బాగా కుక్ అయినప్పుడే పైన ఈ విధంగా ఆయిల్ అనేది తేలుతుంది అనమాట. సో ఎలా ఉంది? I hope మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఫైనలీ కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలి. దీనికి కాంబినేషన్గా నేను రాగి సంగటి అయితే చేశానండి. సో ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయడం.